Piduguralla Bypass పూర్తయిపోయింది. ఆల్మోస్ట్ అంతా కూడా ఇంకా అన్ని హెవీ వెహికల్స్ అన్నీ కూడా బైపాస్ మీద నుంచి షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాయి. అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సమస్య ఏంటంటే, పిడుగురాళ్ళలో జానపాడు రోడ్లో ఫ్లైఓవర్ కడుతున్నారు. అంటే శాంక్షన్ మార్కింగ్ చేశారు, ఇంకా వర్క్స్ అయితే స్టార్ట్ అవ్వాలి. అయితే ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, ఒకవేళ ఈ బ్రిడ్జ్ వర్క్స్ కనుక స్టార్ట్ చేస్తే ఇటు జానపాడు రోడ్లో కారంపూడి, వినుకొండ అటు వెళ్ళే వారికి ఏదైతే హెవీ వెహికల్స్ ఉంటాయో ఆ హెవీ వెహికల్స్ అయితే అయింది, కారుల్లో వెళ్ళే వాళ్ళైనా కానీ అసలు ఈ ట్రాఫిక్ని డైవర్షన్ చేసుకొని పోవాలంటే అటు గుంటూరు వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా కానీ ఈ వర్క్స్ దాటుకొని వెళ్ళాలంటే దానికి ప్రత్యామ్నాయం వచ్చేసరికి మనకి జానపాడు రోడ్లో ఏదైతే ఆ గుల్లపల్లి డొంక అయితే ఏదైతే ఉందో ఆ గుల్లపల్లి డొంకను బేస్ చేసుకొని అక్కడి నుంచి ఇక్కడ మనకి ఇది స్టార్టింగ్ జానపాడు రోడ్లో, జానపాడు రోడ్డు గుల్లపల్లి డొంక. అయితే ఆ రోడ్డు ఇప్పుడు అయితే కొంచెం డెవలప్ చేసి ఇటు ఎన్టీఆర్ కాలనీ అంటారు, సుందరయ్య కాలనీ, నెక్స్ట్ ఇక్కడ నుంచి వచ్చేసరికి సుందరయ్య కాలనీ ఉంది కదా, ఈ సుందరయ్య కాలనీ దగ్గర నుంచి పక్కనే ఈ సుందరయ్య కాలనీకి వచ్చే రోడ్డు వచ్చేసరికి బిర్లా గార్డెన్స్ రోడ్డు ఉంటుంది పక్కన. మీకు కరెక్ట్గా చెప్పాలంటే ఆర్టీ ఆఫీస్ పక్కన వల్ల గార్డెన్స్ మధ్యలో రోడ్డు ఉంటుంది. ఆ రోడ్ని గనక ఈ సుందరయ్య కాలనీ, ఈ ఎన్టీఆర్ కాలనీ అని ఏదైతే ఉందో అది డైరెక్ట్ గొల్లపల్లి డొంకకి అయితే కనెక్ట్ అవుతుంది. వీటిని బేస్ చేసుకొని ఇక్కడ మనకి రోడ్డు కనుక మీడియంగా డెవలప్ చేస్తే ఈ ట్రాఫిక్ని తప్పించుకొని పిడుగురాళ్ళలోకి వెళ్లకుండా జానపాడు రోడ్ నుంచి వచ్చేసరికి గుల్లపల్లి డొంక మీద నుంచి ఎన్టీఆర్ కాలనీ, సుందరయ్య కాలనీని బేస్ చేసుకొని డైరెక్ట్గా మళ్ళీ గుంటూరు హైవే ఎక్కవచ్చు. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే బైపాస్ కనెక్షన్ ఉందో అక్కడ నుంచి కొంచెం దగ్గరలో రిలయన్స్ పెట్రోల్ బంక్, కరెక్ట్గా చెప్పాలంటే రిలయన్స్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో అక్కడ రోడ్డు స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ రోడ్డు కనుక ఏదన్నా కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే, అంటే మన సజెషన్ మాత్రమే ఇదంతా, అధికారులు ఎలా ఆలోచిస్తారో మనకు తెలియదు కాబట్టి మనకు తెలిసి ఇది కనుక చేస్తే అసలు విజయవాడ వెళ్ళాలన్నా గుంటూరు వెళ్ళాలన్నా కానీ పిడుగురాళ్ళలో వచ్చే పని లేకుండా డైరెక్ట్గా ఇటు నుంచి ఇటు వెళ్ళిపోవచ్చు వాళ్ళు. దీనికంటే బెటర్ సొల్యూషన్ కనుక ఉంటే ఇంకా మంచిది. ఎందుకంటే ట్రాఫిక్లోకి వెళ్ళాలంటే కన్స్ట్రక్షన్ జరుగుతా గుంతల రోడ్లలో వెళ్ళాలంటే ఎవరికైనా కొంచెం టైం వేస్ట్ అవుతుంది, బండి గొల్ల ఒల్లి గొల్ల అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే Bypass Piduguralla bypass పూర్తి చేసే టయానికి ఊళ్ళో నుంచి వెళ్ళి, లేదంటే పిలుపు రోడ్లో నుంచి కొన్ని రోజులు డైవర్షన్ చేసి అట్లా చేశారు. ఎక్కడ ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ కట్టేటప్పుడు. కాబట్టి అట్నే ఇది గనక కొంచెం చేస్తే ఉపశమనంగా ఉంటది. ఇటు నుంచి వచ్చేవాళ్ళు గుంటూరు నుంచి వచ్చేవాళ్ళైనా కానీ, ఇటు నుంచి గుంటూరు వెళ్ళే వాళ్ళైనా కానీ, ఎవరికైనా కానీ ఈజీ ప్రాసెస్ అవుతది. కొంచెం ఊళ్ళో ట్రాఫిక్ అనేది తగ్గుతుంది అనేది ఒక ఉద్దేశం మాత్రమే. బట్ అది ముందు ముందు ఇంకెలా చేస్తారో తెలియదు. ఎందుకంటే యాక్చువల్గా ఇంకా అది వర్క్స్ అయితే స్టార్ట్ అవ్వలేదు. మార్కింగ్ చేశారు జస్ట్ అంతే. మరి ఎప్పటికి మొదలు పెడతారో చూడాలి. ప్రస్తుతానికి ఈ mini bypass, Piduguralla mini bypass గురించి చెప్పాలనుకున్న విషయాలు అయితే ఇవి. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.